నల్లబియ్యం ప్రస్తుతం ప్రజల నోళ్లలో నానుతున్న పదం. పోషకాలు అధికంగా ఉన్న ఈ బియ్యాన్ని తినేందుకు ప్రజలు ఇష్టపడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే శాస్త్రవేత్తలు పోషక విలువలు కలిగిన కొత్త రకం వంగడాలను అభివృద్ధి చేస్తున్నారు. రైతులు వీటిని సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లక్ష్మీదేవిపల్లి మండలం హేమచంద్రాపురం గ్రామానికి చెందిన సాగుదారు గొట్టిపాటి వెంకటేశ్వరరావు తనకున్న ఐదు ఎకరాల నేలలో పూర్తి సేంద్రియ విధానంలో నల్లవరి సాగు చేస్తున్నారు. సాగు ఖర్చుల్ని తగ్గించుకుంటూ ఆరోగ్యకరమైన ఆహారాన్ని నలుగురికి పంచుతూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఎనభై నాలుగు నుంచి వ్యవసాయం చేస్తా. డెబ్బై నుంచి చేసింది కానీ ఎనభై నాలుగు నుంచి నా సొంత సొంత వ్యవసాయం చేసుకుంటా వస్తున్నా. దీని ద్వారా ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో కూడా ఎనభై నాలుగు నుంచి మేము సొంతగా మేము తినాలి. ఈ మనం అప్పుడు ఎరువులు తయారైనాయి, నత్రజని అవన్నీ అప్పటికే స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి వద్దు మనం పాత పద్ధతిలో చేద్దామని ఆ పాత పద్ధతిలో కొంత వ్యవసాయం ఒక ఎకరం వ్యవసాయం చేసుకుంటా వస్తున్నా. వస్తా వస్తా ఏం చేసింది దాన్ని దానివల్ల మనకి ఖర్చులు అవన్నీ తగ్గుతున్నాయి. ఉపయోగాలకు వస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు ముప్పై ఎనిమిది బస్తాల దాకా కూడా వచ్చిన రోజులు ఉన్నాయి. దాంట్లోనే డెవలప్ చేసుకుంటా మామూలుగా కాంపోస్ట్ ఎరువు వేసుకుంటా ఆర్గానిక్ పద్ధతిలోనే, లేకపోతే మా కుంట ఉంది, చెరువు ఉంది, ఆ చెరువులో మట్టి తోలుకుంటా. ఇప్పుడు ఆవులు ఉన్నాయి నాకు, ఆవు మూత్రము ఆవు పేడతోటి ఇవన్నీ పంచామృతాలు జీవామృతాలు అవి తయారు చేసుకుంటా. దానివల్ల ఉపయోగం ఏంటంటే భూమి తన స్వభావాన్ని కోల్పోదు, పిండి కాదు. మామూలుగా ఈ రసాయన ఎరువులు వేయటం వల్ల ఏంటంటే భూమి అంతా ఎట్లా పొడి పొడి అయ్యి ఉసుక ఉసుకగా తేలిపోతుంది. దాన్ని మనం కాపాడిన అవుతాం, పర్యావరణాన్ని కాపాడినట్టు అయింది. మళ్ళీ ఈల్డింగు వస్తే ఈల్డింగ్లో కూడా మనకి black rice వల్ల లక్ష ఇరవై రూపాయల దాకా మనకి ఇన్కమ్ వస్తుంది. మొత్తం వచ్చిన ఇరవై వేల రూపాయల ఖర్చు రావటంలే. ఖర్చు ఒక ఐదు వేల రూపాయల స్టార్టింగ్ ఖర్చు, ఐదు వేలు దున్నిన ఖర్చే వస్తుంది. బాపట్ల సివి రామారావు గారు అని ఒక సైంటిస్ట్ గారు ఉన్నారు. ఆడికి పోతే black rice ఉంది, black rice వేసి చూడండి అని హాఫ్ కేజీ ఇచ్చారు నాకు. కేజీ కూడా ఇవ్వలే, హాఫ్ కేజీ ఇచ్చారు. దాన్ని చేసుకొచ్చి డెవలప్ చేసి మళ్ళీ టూ ఇయర్స్ దాన్ని డెవలప్ చేసి పండించా. ఫస్ట్లో మనం ఫస్ట్ ఇయర్ అంతా కొనుగోలు అవన్నీ కొద్దిగా సమస్యలైనవి, తక్కువ పండింది. అప్పుడు పది బస్తాలనే నేను అమ్మలేకపోయినా. ఇక తర్వాత ఈ రేడియో కేంద్రం ద్వారా ఇంటర్వ్యూ ఒకటి ఇచ్చా. ఆ తర్వాత వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ నుంచి నాకు కొను కొనేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. నేను పండించే ఈల్డింగ్ తక్కువ అయిపోయింది. అందుకని ఇదంతా ఎందుకని నేను దాన్ని మళ్ళీ బాపట్ల పోయి మళ్ళీ సీడు రెండోసారి సీడు తెచ్చుకొని ఎక్కువ మొత్తంలో సీడు తెచ్చుకొని మొదలుపెట్టి ఇప్పుడు ఐదు ఎకరాలు వేసిన ఐదు ఎకరాల్లో పండిన పంటని కూడా నేను ఒక పంట కాలంలో అంటే నాలుగు నెలల నుంచి నాలుగు నెలల పదిహేను రోజులు దశల వారీగా పట్టి మారాడించుకోవటం, అమ్ముకోవటం. అదే వంద రూపాయల లెక్క, రెండు వందల యాభై రూపాయలు ఉన్న అది వంద రూపాయల లెక్క అమ్ముతున్నాం. మాకు దీనివల్ల ఆర్గానిక్ సిస్టమ్ ద్వారా black rice పండియటం ద్వారా మాకు రకరకాల లాభాలు ఉన్నాయి. పశువుల గడ్డి మేసే కాడి నుంచి కూడా ఆర్గానిక్ గడ్డి మేసినట్టు మామూలు ఎరువులు వేసిన గడ్డి మేయవు పశువులు కూడా. అట్లా ఆ పద్ధతిలో మాకు అన్ని ఉపయోగాలే ఉన్నాయి. ఆర్గానిక్ పద్ధతి ద్వారా ఉపయోగాలు ఉన్నాయి, black rice ద్వారా ఉపయోగాలు ఉన్నాయి.
గొట్టిపాటి వెంకటేశ్వరరావు గారికి వ్యవసాయంలో ముప్పై ఎనిమిదేళ్ల అనుభవం ఉంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి సేద్యం ప్రారంభించారు ఈ అభ్యుదయ రైతు. అప్పటినుంచి వివిధ రకాల వంగడాల్ని పూర్తి సేంద్రీయ విధానంలోనే పండిస్తూ వస్తున్నారు. ఈ మధ్యకాలంలో ప్రజలు నల్లబియ్యం తినటానికి ఆసక్తి చూపుతున్నారన్న విషయం తెలుసుకుని బాపట్ల వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి బీపీటీ రెండు వేల ఎనిమిది వందల నలభై ఒక్క రకం విత్తనాన్ని ఎన్నుకుని శాస్త్రవేత్తల సూచనల మేరకు సాగు చేయటం మొదలుపెట్టారు. ఈ నల్లవరి సాగులోనూ సేంద్రియ విధానాలను అవలంబిస్తున్నారు. రసాయనిక ఎరువులు నేలలోని పోషకాలను హరింపజేస్తాయని, సేంద్రియ విధానం వల్ల నేలను, పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని రైతు తెలిపారు.
Brown rice, black rice, brown rice. Brown rice అంటేనేమో ఇది బ్రౌన్ రైసే, బ్రౌన్ కింద కూడా వస్తుంది. ఎందుకంటే దీన్ని మనం అరగదీయం. ఈ తెలుపు ఎందుకు వచ్చిందంటే మిల్లులో మనకి ప్రత్యేకించిన black rice మిల్లులు లేవు ఇక్కడ, మన లోకల్లో లేవు కాబట్టి ఈ మిల్లులో మనం పట్టేస్తాం. ఇక ఈ తెల్లవి కలుపుతుంటే మిల్లులో కలవకుండా మనం కంట్రోల్ చేయలేకపోయాం. ఇది ఈ కలిసినంత మాత్రం ఏం కాదులే, కానీ మనం కలుపుకొని కూడా వండుకొని తినచ్చు. దీని ద్వారా ఏంటంటే ఈ black rice తోటి ఇడ్లీ చేసుకోవచ్చు రవ్వ ద్వారా, మళ్ళీ ఇడ్లీ రవ్వ ద్వారా చేసుకోవచ్చు, దోశలు రవ్వ ద్వారా వేసుకోవచ్చు, బోండా వేసుకోవచ్చు. బియ్యం ద్వారా తినేది తక్కువ ఉంటారు. అయితే బియ్యం కూడా ఉంటే బియ్యం నానబెట్టుకోవాలా, కొద్దిగా టైం తీసుకోవాలి, ఎక్కువ తినలేము కూడా మనం. దీనికి ఏంటంటే వంద గ్రాములు మనం బియ్యం పెట్టుకుంటే వంద గ్రాములు కూడా కూర కావాలి. దాని దీనికి ఈక్వల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ముందు ఈ black rice అనేది టేస్ట్కి కూడా చాలా మంచిగా ఉంటుంది, తినటానికి కూడా అనుకూలంగా ఉంటుంది. మనం తినలేస్తాం. ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి దాటిన ఎబోవ్ ఉన్న వాళ్ళందరికీ కూడా black rice రోజులో ఒక్కసారి ఏదన్నా ఒక టైం, మధ్యాహ్నం టైమా రాత్రి టైమా ఏదో ఒక టైంలో మనం ఇది ఇది వాడితే మటుకి ఆరోగ్యానికి చాలా అనుకూలంగా ఉంటుంది.
సాధారణ వరితో పోల్చితే ఈ వరి సాగు ఖర్చులు తక్కువని రైతు తెలిపారు. ఐదు వేల రూపాయలతోనే ఎకరం విస్తీర్ణంలో నల్లవరి సాగు చేస్తున్నానని రైతు చెప్పుకొచ్చారు. ఎకరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు బస్తాల దిగుబడి సాధిస్తూ తక్కువ ధరకే వాటిని స్థానికంగా విక్రయిస్తూ లాభాలను ఆర్జిస్తున్నారు. నల్లబియ్యంలో పోషకాల విలువలు, ఆరోగ్యపరంగా మేలు చేసే గుణాలు ఉన్నాయంటున్నారు ఈ సాగుదారు. ప్రతి రైతు కష్టాల సాగును వీడి తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని పొందే వంగడాల సాగుకు శ్రీకారం చుట్టాలంటున్నారు.